నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున ఒక అత్యంత శక్తివంతమైన ఒక పరిహారాన్ని అయితే మనం తెలుసుకోబోతున్నాం. ముందైతే ఈ పరిహారాన్ని చేయడం వల్ల కలిగే లాభాలు ఏంటో ఒకసారి చూద్దాము. డబ్బు బాగా సంపాదించాలి, కోటీశ్వరులు కావాలి, ఈ విధంగా కోరుకునేవారు తప్పకుండా ఈ పరిహారాన్ని ప్రయత్నం చేయండి. మీరు కోటీశ్వరులు అవడానికి కలిగే మార్గాలు తెలుస్తాయండి. నాలుగు వైపుల నుంచి కూడా డబ్బులు వచ్చే మార్గాలు తెలుస్తాయి. కోటీశ్వరులు అవడానికి డబ్బు సంపాదన అనేది రోజు రోజుకి పెరగడానికి మీకు అవకాశాలు కలుగుతాయి. డబ్బు రావడానికి పెరగడానికి అద్భుతమైన శక్తి పరిహారం అండి ఇది. ఇక్కడ ఒక మాట చెప్తానండి, గుర్తుపెట్టుకోండి. కష్టపడకుండా డబ్బులు అనేటివి రావండి మనకి. కష్టపడితేనే, అంటే కష్టే ఫలితం, కష్టపడితేనే వస్తాయి. ఈ విషయం మీరు గుర్తుంచుకోండి. కష్టపడుతూనే ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల మనకి ఫలితాలు ఉంటాయి. ఇంకా చెప్పుకోవాలంటే పూర్వకర్మలు, పాపాలు, శాపాలు, పుణ్యఫలాలు ఇవన్నీ కూడా మన ధన సంపాదన మీదనే నిర్ణయిస్తాయి. అయితే ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల లక్ష్మి ఆకర్షింపబడుతుంది, మీకు డబ్బులు తిరిగి వస్తాయి. వృత్తి వ్యాపారాల్లోనూ ఈ విధంగా అధిక డబ్బులు వస్తాయన్నమాట. ఆ మార్గాలు తెలుస్తాయి. రోజు రోజుకి మీకు ఆదాయం అనేది పెరుగుతుంది. ఇది ఒక సిద్ధి పరిహారం అని మీరు గుర్తుపెట్టుకోండి. సిద్ధి పరిహారం విషయంలో పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసంతో ప్రయత్నం చేసినప్పుడు ఖచ్చితమైన ఫలితాలు వస్తాయండి. మీరు చేస్తున్న కష్టం మీకు సహకరించాలి, కాలం సహకరించాలి. ప్రాకృతికమైన పదార్థం మీరు చేస్తున్న ఏదైతే ఒకటి ఉందో దానికి ప్రేరణగా ఒక శక్తినిస్తుంది. ధన ద్వారాలు తెచ్చుకుంటాయి అప్పుడు. ఇక ఈ పరిహారాన్ని అయితే ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయించండి. ఇక పరిహారానికి కావలసిన వస్తువులు ఏంటంటే ఒకే ఒక్క దానిమ్మ ఆకు అవసరం ఉంటుందండి. మీకు దగ్గరలో ఎక్కడైనా దానిమ్మ చెట్టు ఉంటే దానిమ్మ ఆకు తెచ్చుకోండి. ఈ దానిమ్మ ఆకు మీద చేయడానికి చూడండి ఈ పరిహారం. లేని పక్షంలో మీరు ఒక వైట్ కలర్ పేపర్ తీసుకోండి. అలానే దాంతో పాటుగా రెడ్ కలర్ పెన్ ఒకటి తీసుకోండి. ఇక్కడ దానిమ్మ ఆకుతో మనం చేసుకుంటే చాలా ఉత్తమం అండి. ఈ పరిహారం విషయంలో విశేషమైన ఫలితం వస్తుందన్నమాట. ఇక ఈ పరిహారాన్ని మీరు శుక్రవారం రోజున ఉదయం నుంచి రాత్రి పడుకునే లోపుగా ఎప్పుడైనా చేసుకోవచ్చు, మీకు కుదిరిన టైంలో. పరిహారాన్ని అయితే మీరు స్నానం చేసుకున్న తర్వాతనే చేయాలండి. అంటే మామూలుగా ఒంటి స్నానం చేసుకుంటే సరిపోతుందండి, తల స్నానం అవసరం లేదు. ఇక ఈ పరిహారం విషయంలో నమ్మకం, విశ్వాసం ఉంటేనే ఫలితం ఉంటుంది. ఆహార నియమాలంటూ ఏమీ లేవండి ఇక్కడ ఈ పరిహారం విషయంలో. కానీ మీరు నెలసరి సమయంలో ఉన్నప్పుడు మాత్రం చేయకండి. అలానే మీ ఇంటి ఎవరైనా మరణించి ఉండి పెద్ద కర్మ కానంత వరకు కూడా చేయకండి మీరు. అలానే బిడ్డ పుట్టినప్పుడు కూడా మైలు ఉంటుంది కదండి, అది పూర్తయిపోయిన తర్వాత మీరు చేసుకోవచ్చు. ఇక ఈ పరిహారం విషయం ప్రతి శుక్రవారం కూడా చేయవలసింది, అది కూడా చెప్తానండి. మాకు ఫలితాలు రావటం లేదండి, మేము చేస్తున్న మాకు పెద్దగా ఫలితాలు రావటం లేదండి అన్నప్పుడు మీరు ఒక్కసారి చెక్ చేసుకోండి.
మీరు ఎదుటి వారి గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారా, లేదా వారి ఆస్తిపాస్తుల గురించి ఆలోచిస్తున్నారా, లేదా వాళ్ళ గురించి ఎక్కువగా కంప్లీట్ చేస్తున్నారా, దూషిస్తున్నారా, అసహ్యపడుతున్నారా? ఇలాంటివి మీరు అధికంగా చేస్తున్నప్పుడు, అంటే మీకు అధికంగా ఉన్నప్పుడు ఎక్కువగా ఫలితాలు రావండి. కాబట్టి ఎదుటి వారి గురించి ఇలాంటివి చేసేటప్పుడు ఎదుటి వారి గురించి ఎక్కువగా ఆలోచన చేయవద్దు, ఫలితం వస్తుంది పరిహారం చేస్తే అని చెప్పి ఒక నమ్మకంతో చేయండి. అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీ అందరికీ, ఈ వీడియోకి లైక్ ఇంకా ఇవ్వకుండా ఉంటే ఒక లైక్ ఇవ్వండి. మీ లైక్ వల్ల మన ఛానల్ అనేది ముందుకెళుతుంది. మీలానే సమస్యలు ఉన్నవారు 10 మంది కూడా చూసుకొని ఆ సమస్యల నుంచి వారు బయటపడేలా మీరు కాస్త హెల్ప్ చేసిన వారు అవుతారు. అలానే నాకు కాస్త ఇలాంటి మంచిగా అందరికి ఉపయోగపడే వీడియోస్ని మీ ముందుకు తీసుకొచ్చేలా ఇంట్రెస్ట్ ఇచ్చిన వారు అవుతారండి. ఇక సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. పరిహారాన్ని అయితే పూర్తిగా ఆఖరి వరకు చూడండి, పూర్తిగా తెలుస్తాయి. లేదంటే మీరు చేసుకునే టైంకి కన్ఫ్యూషన్ వస్తుంది. పూర్తిగా చూసి పరిహారాన్ని మొదలుపెట్టండి. సరేనండి, ఇక పరిహారం మాటకు వెళ్దాం మనం ఇప్పుడు. మీరు శుక్రవారం రోజున దానిమ్మ చెట్టు ఆకును తెచ్చుకునేటప్పుడు ఆ చెట్టుకు నీరు పోసి నమస్కారం తెచ్చుకుని ఆకును తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న తర్వాత కాస్త నీటితో శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ మీరు ఒక యంత్రాన్ని రాయాలండి. ఈ యంత్రాన్ని మీరు పేపర్ మీద రాయొచ్చు, ఈ ఆకు మీద కూడా రాయొచ్చండి. ఆకు మీద ఎలా రాయాలనేది చూపిస్తానండి, అలానే పేపర్ మీద కూడా ఎలా చేయాలనేది చెప్తానండి. ఈ రెండింటి మీద కూడా. ఒకవేళ ఆకు దొరికిన పక్షంలో పేపర్ మీద రాయొచ్చండి. ఆకు దొరికితే కంపల్సరీగా ఆకు మీదే చేయండి. ఎప్పుడైనా సరే చెట్టు దగ్గరికి వెళ్ళి మీరు కోసేటప్పుడు కాస్త నీరు పోసి నమస్కారం చేసుకుని, ఈ ఆకును నేను ఎందుకు తీసుకుంటున్నాను, డబ్బు కోసం తీసుకుంటున్నాను, అధిక సంపాదన కోసం, కోటీశ్వరులు అవడానికని, ఇంకా నా వృత్తి వ్యాపారాల్లో ధన ఆకర్షణ కోసం తీసుకుంటున్నాను, లక్ష్మీదేవి ఆకర్షింపబడడానికి తీసుకుంటున్నాను, ఇంకా నిత్యం డబ్బు నాకు రావాలి, దానికని నీ ఆకును తీసుకుంటున్నాను అని ఆ చెట్టుకు సంకల్పించుకొని తర్వాత మీరు ఆకు కోసుకొని తెచ్చుకోవాలి. అప్పుడే మీకు ప్రకృతి ప్రాకృతికమైన శక్తిని ఇస్తుందండి. తర్వాత ఈ ఆకు పైన యంత్రాన్ని మనం తయారు చేసుకోవాలి. ఈ యంత్రం వేసుకోవడానికి ఎర్రటి ఇంకు ఉన్న పెన్నునే వాడాలి. ముందుగా దానిమ్మ ఆకును మీరు తెచ్చుకునేటప్పుడు కాస్త వెడల్పుగా ఉన్న ఆకును తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే దాని మీద యంత్రం గీయాలి కదండి, కాస్త పెద్దగా ఉంటే బాగుంటుంది. నేనైతే మీడియంగా ఉన్న సైజులో అయితే చూపిస్తున్నాను, కాస్త మీరు పెద్దది తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా మీరు ఆకును తెచ్చుకొని శుభ్రం చేసుకున్న తర్వాత దీని మీద మొత్తం ఒక 9 గడులు వచ్చేలా యంత్రం వేసుకోవాలండి. ఈ విధంగా చూడండి, పెన్నుతో మొత్తం 9 గడులు కాస్త వేయండి. చిన్నగానే వస్తుందండి. యంత్రం చూసుకొని చిన్నగా వేయండి. అంకెలు కూడా రాయవలసి ఉంటుందండి ఇక్కడ. ఇలా మొత్తం మనం 9 గడులు వేసాం కదండి, చూసారు కదండి. తర్వాత అంటే మొదట వచ్చేసి ఒక 3 గడులు వస్తాయండి, మధ్యన ఒక 3 గడులు వస్తాయండి, తర్వాత లాస్ట్ను కూడా ఒక 3 గడులు వస్తాయి.
అయితే మొదట 9 గడులు వేసుకున్న తర్వాత వరుస క్రమంలో పై గడిలో 4వ అంకె ఇక్కడ రాయాలండి. ఇక్కడున్న అంకెలు మీకు సరిగ్గా కనపడకపోవచ్చు, చాలా చిన్నగా వేయాల్సి వస్తుందండి, కనపడకపోవచ్చు. తర్వాత దీని కింద 9వ అంకె రాయాలండి. తర్వాత ఈ అడుగు ఈ కింద భాగంలో 2వ అంకె రాయండి. ఈ విధంగా మనం నిలువుగా రాసుకుంటూ వస్తున్నాం మనం. తర్వాత ఈ మధ్య గడి ఉంది కదండి, దీంట్లో పైనున్న గడిలో 3వ నెంబర్ రాయాలి. అలానే ఇక్కడ ఈ మధ్య గదిలో 5వ నెంబర్ రాయాలండి. ఇక ఈ కింద భాగంలో 7వ నెంబర్ రాయాలి. ఇలా రాశారు కదండి. ఇక ఇటువైపు భాగాన ఈ గడి పై భాగంలో 8వ నెంబర్ రాసుకోవాలి మనం. తర్వాత ఇక్కడ ఈ కింద భాగంలో మధ్యలో 1వ నెంబర్ రాయాలండి. ఇక చివరిన అడుగు భాగంలో మనం 6వ నెంబర్ రాయాలండి. ఆకు మీద రాయడం కుదరకపోతే పేపర్ మీద కూడా రాసుకోవచ్చండి. ఇక్కడ నేను ముందే పేపర్ మీద అంకెలు రాసి ఉంచానండి, మీరు చూడొచ్చు. చూడండి ఎలా ఉన్నాయో చూడండి అంకెలు. సేమ్ అదే విధంగా మనం ఆకు మీద కూడా ఈ విధంగానే రాయాలన్నమాట. చిన్నగా ఆకు ఉంది కదండి, మీకు సరిగ్గా తెలియటం లేదు. మీరు ఆకు మీద చేస్తే చాలా విశేషమైన ఫలితం ఉంటుందండి. ఒకవేళ దొరకని పక్షంలో పేపర్ మీద రాసుకోవచ్చండి. ముందుగా మీరు ఈ విధంగా రాసేసిన తర్వాత ఈ ఆకు మీద కాస్త గంగా జలాన్ని చిలకరించండి. ఒకవేళ గంగా జలం లేనప్పుడు మీ ఇంట్లో ఏదైతే వాడుకుంటారో ఆ నీటిని కాస్త ఆ ఆకు మీద చిలకరించండి. తర్వాత మీ పూజ గదిలో కాస్త ధూప్ స్టిక్ని దేవుడి ముందు వెలిగించి ఈ ఆకుకు కూడా ఆ ధూపాన్ని చూపించండి. ఈ విధంగా చేసేసారు కదండి. తర్వాత ఈ ఆకుని మీ పర్సులో కానీ మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకోండి. ఒకవేళ ఇంట్లో ఉన్నవారనుకోండి, మీరు పూజ గదిలో కానీ లేదంటే మీరు డబ్బులు దాచిపెట్టుకున్న ప్రదేశంలో పెట్టుకోండి. ఇక ఈ ఆకుని కానీ లేదంటే ఈ పేపర్ని కానీ వారానికి ఒకసారి మీరు మార్చుకుంటూ ఉండాలి. ఇప్పుడు చూపించిన విధంగా కొత్త ఆకు మీద మీరు రాస్తూ ఉండాలి. ఈ విధంగా మీరు శుక్రవారం రోజున చేశారు, ఈ శుక్రవారం రోజున చేశారు. ఈ రకంగా ఈ పరిహారాన్ని మీరు 21 శుక్రవారాలు చేయాలండి. మధ్యలో ఆడవారికి నెలసరి సమయం వచ్చినప్పుడు ఆ సమయాన్ని ఆపేసేసి ముందు చేసిన వాటిని లెక్కలోకి తీసుకొని తర్వాత వాటిని మీరు కంటిన్యూ చేయాలండి. ఈ విధంగా పరిహారం చేసి చూడండి, మీకు ధనం రావడం అనేది రోజు రోజుకి పెరుగుతుందండి. అదృష్టం కలిసి వస్తుంది. ఖచ్చితంగా కోటీశ్వరులు కావాలి అనే ఒక ప్రేరణ మానసికమైంది ఏదైతే ఉందో ఆ మార్గంలోకి వెళ్తారు. ఈ విధంగా మీరు ప్రతి వారం కొత్త ఆకును మీరు తయారు చేసుకుంటూ మీరు డబ్బులు దాచుకునే ప్రదేశంలో కానీ పర్సులో కానీ ఉంచండి. ఇక పోయిన శుక్రవారం చేసిన ఆకు ఉంది కదండి, ఆ పాత ఆకుని ఏదైనా పారే నీటిలో కానీ లేదంటే ఎవరు తొక్కని ఒక చెట్టు మొదట్లో పెట్టేసేయండి. తులసి మొక్క మొదట్లో మాత్రం పెట్టకండి.
రావి చెట్టు, మామిడి చెట్టు, కొబ్బరి చెట్టు, అరటి చెట్టు, పెద్ద పెద్ద వృక్షాలు ఉంటాయి కదండి, అక్కడ పెట్టేయండి. ఇక్కడ పేపర్ మీద కాస్త పెద్దగా వేసి చూపించానండి, ఎందుకంటే మీ అందరికీ కాస్త అర్థం కావడానికనే చూపించాను. మనం చిన్న పేపర్లో అయినా సరే చేసుకోవచ్చండి ఈ విధంగా. లేదంటే దానిమ్మ ఆకు మీద ఈ విధంగా రాసి ఒక చిన్న పాలిథిన్ కవర్లో అయినా సరే పెట్టి మీ పర్సులో కానీ మీరు డబ్బులు దాచుకున్న ప్రదేశంలో కానీ పెట్టుకుని ప్రతి వారం వారం మారుస్తూ ఉండండి. అదృష్టం ఖచ్చితంగా వరిస్తుందండి. మీకు డబ్బు నిలబడుతుంది. పెద్దగా ఖర్చుతో కూడుకున్నది కూడా కాదండి ఇది. ఒక చిన్న ఆకు మీద రాయడం అండి ఇది. మన నమ్మకాన్ని బట్టే ఈ పరిహారం ఉంటుందండి, ఫలితం వస్తుందండి. తప్పకుండా ప్రయత్నం చేయండి. మీరు చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పునైతే నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా లైక్ చేయకుండా ఉంటే ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.